Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో కానీ చూసినట్టుంటే, నా ఛానల్ కానీ మీకు నచ్చినట్టుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. అండ్ ఈ వీడియో అయితే మీకు అస్సలు బోర్ అనిపించదు, చాలా బాగుంటుంది. ఇంకా నేను చాలా రోజులు అయిందండి వీడియోస్ పెట్టక, చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ పెడుతున్నాను. అండ్ ఇదైతే వరలక్ష్మి వ్రతం అండి. ఎర్లీ మార్నింగ్ లేద్దాం అనుకున్నాను, కుదరలేదు. బట్ ఒక 4 o'clock అట్లా లేచాను, 4, 4:30 అలా అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే కామాక్షి అమ్మవారిది కూడా ఈరోజు నాది ఐదో వారం అనమాట. So step by step, one by one అలా మీతో షేర్ చేసుకుంటాను. ఇది హాల్లో లైట్గా డెకరేషన్ చేసుకున్నాను, అంటే ఒక డెకరేషన్ పర్పస్ లాగానేలండి, ఇంకేం కాదు. ఆ కింద ఉండే ప్లేట్ ఏంటంటే మట్టిదండి, మనకి దివాళీ టైంలో దొరుకుతుంటాయి కదా ఇట్లాంటివి. దానిపైన అలా డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్స్ వేసాను, చాలా అందంగా ఉంటుంది. అండ్ ఇక్కడ ఏంటంటే ఒక డెకరేషన్ పర్పస్గా ఇలా డెకరేట్ చేసుకున్నాను. మళ్ళీ మీరు అమ్మవారు అలా అనుకోవద్దు, జస్ట్ నార్మల్గానండి. ఇదైతే బాటిల్కి చేశానండి, మనకి మాజా బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్కి చేశాను. యాక్చువల్గా ఇది వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ ఏంటంటే నేను చాలా కష్టపడి వీడియోస్ షూట్ చేస్తూ ఉంటాను, బట్ అస్సలు వ్యూస్ ఉండవు. సో ఎందుకులే అంత హార్డ్ వర్క్ చేయడం అనేసి ఈ మధ్య నేను అసలు తీయట్లేదు. And that is one of the reason ఇది కూడా వీడియో తీయకుండా ఇలా సెట్ చేసేసాను. ఎందుకంటే ఈ మధ్యన చాలామందికి చిన్న హింట్ ఇస్తే చాలు, అది ఎలా చేస్తున్నారు ఏంటి అనేది ఐడియా వస్తుంది కనుక నేను ఇంకా వీడియో తీయలేదు. ఇంకా డోర్స్ అన్నీ ఓపెన్ చేసి, విండోస్ అన్నీ ఓపెన్ చేసేసి అక్కడ చిన్నది క్యాండిల్ లాంటిది వెలిగించేసి ఇంకా ప్రసాదాలకి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ప్రసాదం కూడా చాలా తక్కువే పెట్టుకున్నానండి, ఎందుకంటే నాకు అగైన్ జర్నీ ఉన్నది, అందుకే ఇంకా హడావిడి ఏం పడలేదు. కొంచెం రైస్, లెమన్ రైస్ కానీ రైస్, పాలు వేడి చేయడం ఇవన్నీ, నెక్స్ట్ బూరెల కోసం అని శనగపప్పు అనమాట. అవన్నీ అయితే స్టవ్ మీద పెట్టేసుకొని ఇంకా తెలిసిందే కదండి, దీని పని దీనిదే, మళ్ళీ మన పని మనదే. ఇంకా డైలీ దీపం పెడతాం కదా, నిత్య దీపారాధన, అలా అయితే ఫస్ట్ దీపం పెట్టేసుకున్నాను. అండ్ ఇది ఎస్టర్డే కదా, టుడే అయితే జన్మాష్టమి. అది యాక్చువల్గా నేను జన్మాష్టమి చాలా బాగా చేసుకుంటాను. నాకు ఎందుకో కృష్ణుడిని ఆ తులసి మాలలో పెడితే చాలా ఇష్టం నాకు, బట్ నాకు కుదరలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే హైదరాబాద్లో వర్షాలు అస్సలు బీభత్సంగా ఉన్నాయి, నాకు ఇంకా ఫ్లవర్స్ కూడా కుదరలేదండి. సో కృష్ణుడిని అయితే నేను ఇంట్లో ఉండే దాంట్లో ఇలా డెకరేట్ చేసుకున్నాను. ఆ కృష్ణుడి క్యాప్ని కూడా నేనే రెడీ చేసుకున్నానండి. చాలా క్యూట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే వన్స్ నాకు కింద కామెంట్ చేయండి, నేను మీతో షేర్ చేసుకుంటాను ఆ క్యాప్ నేను ఎలా డెకరేట్ చేసుకున్నాను అనేసి. ఇంకా నిత్య దీపారాధన చేసేసాక ఇంకా బయట తులసమ్మ దగ్గర, గుమ్మం దగ్గర కూడా దీపాలు పెట్టేసుకున్నాను. అండ్ ఏంటంటే జస్ట్ ఇంకా ఇంటి ముందుకి అలా ధూపం ఇస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఇంకా చీకటిగా ఉండేటప్పుడు చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదండి. మనం ముందు రోజు ఎంత నీట్గా చేసి పెట్టుకున్నా సరే నెక్స్ట్ డే కంపల్సరీగా పనులు అయితే ఉంటాయి. దూరం పూజలాగా ఏమీ కాదు, కొంచెం దీపం పెట్టుకున్నాను, ధూపం వేసుకున్నాను. అండ్ ఇంటి ముందు అయితే భలే ఉంది తెలుసా, ముగ్గు అయితే చాలా బాగుంది. ముగ్గు పెట్టానే కానీ భయం భయంగా అసలు, ఎందుకంటే పెద్ద గాలి వర్షం. నేను మీకు చాలా వీడియోస్లో చెప్పున్నాను కదా, గాలి వల్ల ఏంటంటే ముగ్గంతా ఎగిరిపోతుంది. వర్షం అయితే ఇంకా చెప్పనవసరం లేదులేండి, మొత్తం ముగ్గంతా పాడవుతుంది. అందుకే నేను తులసి కోట దగ్గర కూడా ముగ్గు పెట్టలేదు, జస్ట్ చాక్ పీస్తో ముగ్గు పెట్టేసి దీపాన్ని కూడా పక్కకు పెట్టాను. ఎందుకంటే చాలా ఎక్కువ గాలి వచ్చేస్తుందండి, విపరీతంగా గాలి వస్తుంది. నేను దాన్ని క్యాప్తో కవర్ చేసినా సరే గాలికి దీపం కొండెక్కుతుందనమాట. అందుకని ఆ పాట్స్ ఉన్నాయి కదా ప్లాంట్వి, ఆ పాట్స్కి మధ్యలో అయితే పెడతా ఉన్నాను. సో ఈ రకంగా అయితే ఇంటి ముందు ఇలా చేసుకున్నాను. అండ్ డోర్ పైన అయితే జై శ్రీరామ్ రాసుకున్నానులేండి, ఇది లాస్ట్ టైమే రాసుకున్నాను. అండ్ నిత్య దీపారాధన అయిపోయిన తర్వాత ఏంటంటే ఇంకా కామాక్షి వ్రతం ఉంది కదా, నాదది 5వ వారం. కొంచెం పరమాన్నం చేసేసి పెట్టేద్దాము, అప్పుడు పూజ ఇంకా స్టార్ట్ చేద్దాం అని అయితే అనుకున్నాను. అండ్ ఫ్రైడే ఇండిపెండెన్స్ డే కదా, ఇంకా పాపకు కూడా, బాబుకైతే స్కూల్ లేదు, బట్ పాపకైతే కంపల్సరీ స్కూల్కి వెళ్ళాలి అని ఉన్నది. అందుకని ఇంకా తను వెళ్ళేలోపు కొంచెం ప్రసాదం చేసిస్తే తను వెళ్ళాక మా వారు తన్ని డ్రాప్ చేస్తారు. ఈ లోపు నేను అమ్మవారిది కూడా పూజ చేసుకుందామని అయితే అనుకున్నాను. లాస్ట్ శ్రావణ అదే వరలక్ష్మి వ్రతం రోజైతే నాకు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల పూజ చేయడం అయితే కుదరలేదండి. పౌర్ణమికి ముందు చేద్దాం అనుకుంటే అది కూడా నాకు అసలు కుదరలేదు. అనుకోకుండా జర్నీలు పడ్డం, అనుకోకుండా చుట్టాలు రావడం, ఇట్లా అన్నమాట స్కిప్ చేసేస్తూ ఉన్నాను. ఇంకా కంపల్సరీగా ఇప్పుడు చేసేయాలి. ఇంకా నెక్స్ట్ ఫ్రైడే అయితే అమావాస్యకి ముందు కదా, సాటర్డే అమావాస్య అండ్ ఫ్రైడే ఇంకా కరెక్ట్ కాదని చేసేసాను. ఇంకా మా అమ్మాయికి జాగ్రత్త, వర్షాలు పడుతున్నాయి, రన్ చేయకు, పడిపోతావు రోడ్ల పైన అని చెప్తూ ఇంకా పంపిస్తా ఉన్నాను అనమాట. విపరీతంగా గాలి వచ్చేస్తుందండి, పిల్లలు అయితే స్వెటర్లు వేసుకుంటున్నారు, అంత చల్లగా అయిపోయింది ఇక్కడంతాను. ఇంకా తను వెళ్ళాక ఇంకా డోర్ క్లోజ్ చేసేసి ప్రసాదం పట్టుకొని ఇంకా దేవుడి రూమ్లో పెట్టేసి అమ్మవారిది కంచి కామాక్షి అమ్మవారిది అయితే పూజ కంప్లీట్ చేసేసాను అనమాట.
అమ్మవారిది అయితే అయిపోయింది. యాక్చువల్గా ఇది 5వ వారం అండి. నేను తలకి క్లాత్ కూడా తీయలేదు. మరోలా అనుకోద్దు, చాలామంది దీన్ని నెగిటివ్గా తీసుకుంటారు. నా ప్రాబ్లం ఏంటంటే నా తల అస్సలు ఆరదండి, అస్సలు అంటే అస్సలు ఆరదు. అండ్ ఎంత ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుందంటే చాలా ఎక్కువ అవుతుంది అనమాట. అంటే ఇల్లంతా క్లీన్ చేసుకుని పెట్టుకుంటాను కదా ఏదైనా పూజ అయ్యేటప్పుడు, మళ్ళీ అంత హెయిర్ ఫాల్ అయితే నేను ఎక్కడ తుడుస్తాను చెప్పండి. అదేంటంటే మళ్ళీ ఆ వెంట్రుకలన్నీ దేవుడి రూమ్లోకి రావడం తెలిసిందే కదా, ఇంకా ఫుడ్ ప్రసాదాలు చేస్తాం కదా దాంట్లో పడ్డం ఇవన్నీ ఉంటాయి. అందుకని ఇంకా నేను క్లాత్ అయితే అలా కట్టేశాను. ఫస్ట్ అయితే లేచిన వెంటనే నిత్య దీపారాధన అంటారు కదా, అది చేసేసుకున్నాను. దాని తర్వాత ఏంటంటే ఒక పరమాన్నం చేసేసుకొని కామాక్షి అమ్మవారిది 5వ వారం అనమాట.
5 దీపాలతో పూజ చేసేసుకొని ఇప్పుడు బూరెలు, లెమన్ రైస్ అంతేనే, 3 రకాలేనండి. ప్రసాదాలు ఎక్కువ చేయట్లేదు. సో సింపుల్గా చేసేసుకుంటున్నాను. ఇప్పటికైతే పూజ అయింది. టైం అయితే 7 అవుతుంది, నియర్లీ 7, 7:30 అవుతుంది. ఇప్పుడు నేను ఇంకా ప్రసాదం చేసి రెడీ అవ్వాలి. రెడీ అయ్యి ఇంకా అదే మహాలక్ష్మిది శ్రావణ శుక్రవారం కదా, నేను లాస్ట్ వీక్ చేయలేకపోయాను కదా, అది ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఒకసారి నేను మా కామాక్షి అమ్మని కూడా మీకు ఒకసారి చూపిస్తాను. నేను మైక్ పెట్టుకోలేదు, వాయిస్ చాలా స్లోగా వినిపిస్తుంది, ఏమనుకోవద్దు.
ఇలా అయితే పూజ అయిపోయింది. అండ్ ఫస్ట్ అయితే నేను డ్రెస్తోనే లేండి, ఎందుకంటే సారీ కట్టుకొని నేను ఇంత పనులన్నీ చేయలేను. నాకు కొంచెం సారీ అలవాటు లేదండి, నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేయలేను. అండ్ ఫ్రైడే అంతా ఇంకా పరిగెట్టడమే అయిపోయింది నాకు పూజ అయినంత వరకు. అందుకని ఫస్ట్ అయితే నీట్గా ఫ్రెష్ అప్ అయ్యి డ్రెస్ వేసేసుకొని ఇలా అమ్మవారికి అయితే పూజ చేసుకొని ప్రసాదాలు చేసేసి అప్పుడు ఇంకా వరలక్ష్మి వ్రతం అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఇది అయితే కామాక్షి అమ్మవారిది, నాది 5వ వారం. నా మందిర్ అయితే చాలా అందంగా అనిపిస్తుంది. కామాక్షి అమ్మవారి వ్రతం చేసుకుంటే చాలండి, ఎందుకో తెలీదు ఒక పీస్ఫుల్ అనమాట, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను అంత ప్యూర్ తెలుగులో అయితే అంత నీట్గా పర్ఫెక్ట్గా నేను మాట్లాడలేను. సో ఈ రకంగా అయితే నిత్య దీపారాధన అయిపోయింది అండ్ కామాక్షి వ్రతం కూడా అయిపోయింది. ఇంకా మా వారు కూడా పాపని డ్రాప్ చేసేసి వచ్చేసారు. ఇంకా కొంచెం టీ పెట్టమంటే నేను కూడా మార్నింగ్ 4:30కి అట్లా లేచాను కదా, కొంచెం టీ అయినా తాగాలండి, లేకుంటే నాకు కళ్ళు తిరుగుతూ ఉంటాయి. కూర్చొని లేచినా, లేచి కూర్చున్నా సరే, లేకుంటే అలా నించొని వంట చేస్తున్నా సరే కళ్ళు తిరుగుతాయి. ఒకసారి అయితే పడ్డాను, కిచెన్లోనే పడిపోయాను. ఇంక అప్పటి నుంచి నాకు భయం అనమాట. కొంచెం అలా అనిపించిన వెంటనే టీ అయినా ఫ్రూట్స్ అయినా ఏదో ఒకటైతే షుగర్ వాటర్ అయినా అయితే తీసుకుంటాను. ఇంకా చాయ్ పట్టుకొని వచ్చి ఇంకా అలాగా బాల్కనీలోకి వచ్చాను. ఇది నాది ఇంకొక ప్రపంచం అనమాట. నాకు ఎప్పుడైనా బాధ అనిపించినా కొంచెం డల్గా ఉన్నా ఇక్కడ కూర్చుంటాను. ఈవినింగ్ టైం కొంచెం సన్ రైజ్ వస్తాయి, ఆ సన్ రైజ్లో అలా కూర్చుంటే ఏంటంటే ఒక క్షణానికి అన్నీ మర్చిపోతూ ఉంటామండి. సో అలా అయిపోయిన తర్వాత ఇంకా నేను ప్రసాదం రెడీ చేస్తున్నాను. లెమన్ రైస్ చేసేసాను. అండ్ బూరెలు చేయడం కూడా వీడియో తీద్దాం అనుకునేసరికి టైం అయిపోతుంది. ఒక పక్క నుంచి సరేలే ఇంకా వీడియో పెట్టుకుంటే నా వల్ల కాదు, తర్వాత ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చులే అనేసి, అయినా నవడేస్ బూరెలు అందరూ చేస్తున్నారు కదా, ఇంకా దాంట్లో షేర్ చేసుకోవడానికి ఏముందిలే అనేసి అయితే అనుకున్నాను. లెమన్ రైస్, పరమాన్నం, బూరెలు అంతేనండి ప్రసాదం. ఇంకా నేను ఎక్కువ పెట్టుకోలేదు. ఈ మాత్రం చేసి పూజ చేసేటప్పటికే నాకు చాలా టైం అయిపోయింది. ఎందుకంటే నిత్యారాధన, కామాక్షి వ్రతం ఇవన్నీ ఉంటాయి కదా, అందుకని అనమాట. సో ఇలా అయితే చేసుకున్నాను.
హాయ్ అండి. లాస్ట్ వీక్ వరలక్ష్మి వ్రతం రోజైతే నేను వ్రతం చేసుకోలేకపోయాను. ఈ ఫ్రైడే అయితే నేను చేసుకున్నాను. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల తెలిసిందే కదా, కొన్ని కుదరవు కదా, అందుకనే చేసుకోలేదు. అండ్ నేను మీకు లెమన్ రైస్ పులిహోర చేసుకున్నంత వరకు అయితే వీడియో తీసాను. దాని తర్వాత ఇంకా టైం అయిపోతుంది అనేసి అస్సలు వీడియో తీయలేదండి. ఎందుకంటే రెగ్యులర్ దీపం పెట్టుకోవాలి, బయట తులసమ్మ దగ్గర, గుమ్మం దగ్గర పెట్టుకోవాలి. అండ్ కామాక్షి అమ్మవారిది నాది ఇది 5వ వారం అనమాట. సో అందుకని అనమాట ఇంకా వీడియోస్ తీస్తూ నేను వంటలు చేయాలి, పూజలు చేయాలంటే కుదరదు. అండ్ పూజ చేసేటప్పుడు నేను ఎట్లానో వీడియో తీయను, అది అందరికీ తెలిసిన విషయమే.
సో, మీకు నేనేమనుకున్నానంటే సర్లే ఫస్ట్ అయితే పూజ ఇంపార్టెంట్ కదా! పూజ చేసేసిన తర్వాత మీకు నేను ఎక్స్‌ప్లెయిన్ చేసేస్తాను అనేసైతే నేనింకా పూజ చాలా చక్కగా చేసుకున్నాను. పూజ అయితే భలే అనిపించిందండి. ఈసారైతే నాకంత ఓపిక లేదసలు. అంటే పెద్ద విగ్రహం పెట్టి చేయడానికి నేను పెళ్ళైన కొత్తలో ఎలా చేసుకునేదాన్నో అలానే అలానే ఇప్పుడు చేస్తున్నాను. ఇప్పుడు ఈరోజు కూడా అలానే చేసుకున్నాను. నేను లాస్ట్ ఒక 5 ఇయర్స్ నుంచి అయితే మాత్రం పెద్ద ఫేస్ కొన్నాను కదా! ఆ ఫేస్‌తోనే పెద్ద విగ్రహంలా పెట్టుకొనైతే చేసుకునేదాన్ని. బట్ అది ఓన్లీ డెకరేషన్ పర్పస్‌కేనండి. వేరే వాళ్ళు ఎలా చేస్తారో నాకు తెలీదు. నేనైతే మాత్రం ఓన్లీ డెకరేషన్‌కి అది పెడతాను. కింద మాత్రం ఫోటో అండ్ కలసం. దానికే పూజ చేస్తాననమాట. పైన పెద్ద ఐడల్ పెట్టినా సరే అది డెకరేషనే. బట్ ఈసారి నాకసలు టైం లేదు. ఎందుకంటే రేపే నాకు మళ్ళీ సాటర్‌డే జర్నీ ఉంది. అవన్నీ పెడితే తీయడం కష్టం కదా! అందుకనేసి ఇలా సింపుల్‌గా తేల్చేసాను. అండ్ మీకు కూడా నేను చూపిస్తాను ఏమేమి చేశాను, అదే ఎలా చేసుకున్నాను స్టెప్ బై స్టెప్ అనేది. ఫస్ట్ అయితే ఈ కలసం అండి. ఇవన్నీ గూడా నేనిక్కడ యూజ్ చేసిన ప్రతి ఒక్కటి డెకరేట్ చేసిన ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేనే చేసుకున్నాననమాట. ఇవన్నీ క్రాఫ్ట్ అంటారో, డీఐవై అంటారో ఇవన్నీ నేను చేసుకుందే. ఇదైతే కలసం లెక్కనమాట. పూర్ణకుంభం ఏదో అంటారు గదా! నాకు పెద్దగా ఐడియా లేదులెండి. ఇది ఉగాది టైంలో దొరుకుతది మనకి. ఇక్కడ జేఎన్‌టీయూ నుంచి మియాపూర్ వెళ్ళే దారిలో ఉంటదండి ఫుట్‌పాత్ పైన. అక్కడ కొనుక్కున్నాను. ఇది సెపరేటు, ఇది సెపరేట్ అనమాట. మట్టివి. దీనికేమో ఇట్లా కలర్స్ వేసుకున్నాను. ఇవన్నీ గూడా అక్రిలిక్ కలర్సే. ఈ కలర్స్ వేసుకొని 3 ఇయర్స్ అవుతుందండి. డస్ట్ పట్టదు. మేబీ ఎప్పుడైనా డస్ట్ పడితే మాత్రం నేను వాష్ చేసేస్తాను. వాష్ చేస్తే కలర్స్ అస్సలు డ్యామేజ్ అవ్వవు. అలాగా ఆ డస్ట్ పోతదంతే. అండ్ ఈ ఈ ఇలా అయితే నేను దీన్ని ఇలా నీట్‌గా డెకరేట్ చేసుకున్నాననమాట. చూడడానికి చాలా అందంగా ఉంటది తెలుసా అండి. మనం ఇలా డెకరేషన్ చేసుకొని పెట్టుకోవచ్చు. అండ్ అనదర్ వన్ ఏంటంటే ఇదొక బాక్స్ అండి. ఇది కేక్ బాక్స్ అనుకుంటాను. లోనంతా క్లీన్ చేశాను. కేక్ అని లేకుంటే ఐస్ క్రీమ్ బాక్స్ అనుకుంటాను. లోనంతా క్లీన్ చేసేసి ఫస్ట్ అయితే అక్రిలిక్ కలర్‌తోనే ఇలా కలర్స్ వేసేసి ఇక్కడ గ్రీను, ఇక్కడ రెడ్ వేసేసి చుట్టూ వైపులా అయితే ఇలా ముగ్గులు పెట్టుకున్నాను. ఈ ఈ ముగ్గు, ఈ చుక్కల ముగ్గులు నాలుగు వైపులా వస్తది. బట్ ఇప్పుడు అది తిప్పడం నా వల్ల కాదు. అందుకనే ఇంకా మీకు ఇట్లా చూపించేస్తున్నాను. అండ్ శంకు, చక్రం, నామం ఇవి కూడా నేను చేసుకున్న డిఐవైసేనండి. ఇవి చాలా అందంగా ఉంటాయి. బుజ్జి బుజ్జిగా ఉంటాయి. నేను లాస్ట్ ఒక 3, 4 వీడియోస్ బ్యాక్ మీతో షేర్ చేసుకున్నానేమో, ఇవి ఎలా చేశాను అనేది. ఇవే అన్నానండి నేను పాట్స్ అని చెప్పాను కదా! ఇవి చాలా చిన్న పాట్స్. 20 రూపీస్ పడింది నాకు. దివాళీ టైంలో తీసుకున్నాము. దీనికి ఇలా లేస్ నేను కలర్స్ ఏం వేయలేదు. కొన్ని పాట్స్‌కి కలర్స్ వేసాను. బట్ కొన్నిట్లకైతే అసలు వేయలేదు. నేచురల్‌గానే కొన్ని బావుంటాయని దీనికి ఓన్లీ లేస్ పెట్టాను అంతే. ఎప్పుడైనా ఇవి పెట్టాలనుకునేసరికి బియ్యమైనా లేకుంటే శాండ్ అయినా వేసేసి అయితే పెట్టేస్తానండి.
సో ఇది అనదర్ డిఐవై అయింది కదా. అండ్ అనదర్ వన్ అది నెమలి. ఇదైతే మాత్రం ఆసమ్, అసలు చాలా అందంగా ఉంటుందండి. ఇది ఎలా చేశాను అనేది అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. బట్ మీరు నా ఓల్డ్ వీడియోస్ చూస్తే దాంట్లో నేను మీకు చూపించున్నాను ఇది ఎలా చేశాను అనేసి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో అనమాట, ఫోర్త్నో ఫిఫ్త్ వీడియోనో ఇది, ఎందుకంటే అక్టోబర్లో స్టార్ట్ చేశాను, దివాళీకి ముందు అది చేశాను అనమాట. అది చాలా బాగుంటుంది. వరలక్ష్మి వ్రతం కనుక దాంట్లో నేను ఏమీ పెట్టలేదు. దివాళీకి అయితే మధ్యలో లైట్ పెడితే అవన్నీ గ్లిటర్ పేపర్స్ కదా, చాలా షైనింగ్ వస్తుంది, చాలా అందంగా ఉంటుందండి. ఇవైతే డెకరేషన్ అయిపోయింది కదా. అండ్ నేను దేవుడి దగ్గర ఏం చేశానంటే, దేవుడి కింద ఫస్ట్ అయితే పసుపు వేసానండి. పసుపు పెట్టి ముగ్గు పెట్టుకున్నాను. ముగ్గు పెట్టిన తర్వాత పిల్లలు స్టడీ టేబుల్ ఉంది, స్టడీ టేబుల్స్ వేసేసి దానిపైన బ్లౌజ్ పీసెస్ అయితే పెట్టేశాను. అవి కూడా వాషబుల్, వాష్ చేసేసి పెట్టుకున్నాను చక్కగా కింద ముగ్గు పెట్టుకొని. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నాకు వీడియో తీయడం కుదరట్లేదు, కుదిరించుకొని తీయాలి, బట్ ఎందుకో కుదరట్లేదండి, ఇంకా కొన్ని చెప్పలేను ఇంకంతే. సో దాని తర్వాత ఇలాగా బ్లౌజ్ పీసెస్ వేసాను. అండ్ అటువైపులో ఇటువైపులో ఏంటంటే అష్టలక్ష్మిలు పెట్టుకున్నాను. ఈ అష్టలక్ష్మిలు డిఐవై కూడా నేను చేశాను, దీని వీడియో కూడా మీకు పెట్టాను నేను, అంటే ఇది కూడా స్టార్టింగ్లోనే పెట్టాను. మీరు చూడకపోతే ఒకసారి చూడండి, మీకు వెతికేటప్పుడు దొరకకపోతే నాకు వన్స్ కామెంట్ చేయండి, నేను మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఇవి అష్టలక్ష్మిలకి ఏంటంటే నేను ఫస్ట్ అయితే ప్రింట్ తెప్పించుకున్నానండి. 8 అష్టలక్ష్మిలు మహాలక్ష్మిలది ప్రింట్ తెప్పించుకొని దానికి మళ్ళీ నేను అగైన్ కలర్స్ వేసాను అనమాట. Pink, green, blue, orange, yellow, white ఇలా ఇవన్నీ వేసాక ఈ డిజైన్స్ చూస్తున్నారు కదా, ఇవేంటంటే నా దగ్గర ఉండే కుందన్స్, నా దగ్గర ఉండే చిప్స్, నా దగ్గర ఉండే అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెటీరియల్స్ ఉంటుంటాయి కదా మన దగ్గర. క్రాఫ్ట్ చేస్తాను కనుక మా ఇంట్లో చాలా కుందన్స్ అని ఇట్లాంటివి చాలా ఉంటాయండి. సో అవి నేను వడ్డానం లాగా, మెడలో ఒక చైన్ లాగా, కిరీటం లాగా, బ్యాంగిల్స్ లాగా అలా అయితే చేశాను. చూడ్డానికి భలే ఉంటాయి తెలుసా అండి, చాలా అంటే చాలా అందంగా ఉంటాయి. నాకు ఇవన్నీ కూడా మీకు ఈ వరలక్ష్మి వ్రతానికి ముందు చేద్దామని అనుకున్నాను, మీతో షేర్ చేద్దామని అనుకున్నాను. కానీ పిల్లలకి ఎగ్జామ్స్ అది ఇది, క్లైమేట్ ఒకటి బాగాలేదు కదా, సో దానివల్ల ఏంటంటే పిల్లలకి హెల్త్ ఇష్యూస్, అందుకే నేను ఏం పెట్టలేకపోతున్నాను. వీడియోస్ కూడా ప్రాపర్గా చేయట్లేదు, షార్ట్స్ కూడా ఏం పెట్టట్లేదు అనమాట. సో ఇలా అటువైపు నలుగురు మహాలక్ష్మిలు, ఇటువైపు నలుగురు మహాలక్ష్మిలు పెట్టేసుకొని ప్రసాదం అయితే ఓన్లీ మూడే పెట్టానులేండి, పరమాన్నం, బూరెలు, లెమన్ రైస్ అంతే. అండ్ పంచామృతం చలిమిడి అంటారు కదా అది, పానకం, వడపప్పు అయితే అది కంపల్సరీ అండి. అది ప్రసాదం లేక కాదు, ప్రసాదం లెక్క ప్రసాదమే అది, అదేలేండి. మరి అదేమంటారో నాకు తెలియదు కానీ చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళ ఇంట్లో అలవాటు అనమాట, అలా పెట్టేస్తారు. అది ప్రసాదం లెక్క అయితే ఈ మూడే చేశాను. అండ్ ఇంకా అక్కడ అమ్మవారిని ఫోటో అయితే పెట్టుకున్నాను. అమ్మవారి ఫోటో మెడలో ఒక చిన్నది, అది గోల్డ్దేలేండి. అండ్ అక్కడ చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకొని పూజ అంతా అయితే కలసం ప్లస్ అమ్మవారికే పెట్టుకున్నానండి. కలసంకి ప్లస్ అమ్మవార్లకే చేసుకున్నాను పూజ, సింపుల్. అండ్ పూజ విషయానికి వస్తే నందూరి గారు చెప్పున్నారు కదా, పీడిఎఫ్ ఇచ్చారు కదా, అదే నేను చేసుకున్నాను. అదేలేండి పూజ, ఇంకా దానికి మించి పూజ నాకు కూడా పెద్దగా తెలియదు. అండ్ బ్యాక్గ్రౌండ్ కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను. అట్లా సింహద్వారం లాగా నేనే రెడీ చేసుకున్నాను. అండ్ బ్యాక్ సైడ్ కూడా చిన్న ఈ క్లిప్స్ ఉంటాయి కదా, ఇలా స్టిక్ అయిపోయే క్లిప్స్ లా ఉంటాయి కదండి, ఆ స్టిక్ అయిన తీసేసుకొని దానికి ఒక థ్రెడ్ కట్టేసి చున్నీ వేసేసాను. మా ఇంట్లో ఆల్రెడీ వైట్ కలర్ చున్నీ ఉంది. సో ఆ వైట్ కలర్ చున్నీ వేసేసి దానికి ఇంకా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తోని ఇట్లా డెకరేట్ చేసేసాను. లాస్ట్కి ఫైనల్గా అయితే మా ఇంటి అమ్మవారు చాలా సింపుల్గా చాలా తక్కువ ఖర్చులో అయిపోయారు. అండ్ సారీ కూడా నేను ఇయర్ తీసుకోలేదండి. కొన్ని ఫ్యామిలీస్లో కొన్ని అంటే కొన్ని ఇవి అంటే సాడ్ మూమెంట్స్ ఇట్లా ఉన్నాయి. సో అందుకని ఇంకా చెయ్యాలి కదా అనేసి అయితే సింపుల్గా తేల్చేసాను. లేకుంటే కొంచెం నీట్గా చేస్తుండేదాన్ని. అండ్ ఫ్లవర్స్ విషయానికి వస్తే కిలో 300, 400 ఎందుకు డబ్బులు వేస్ట్ అనిపించింది. అందుకే ఇంకా తక్కువ కొనేసుకొని తక్కువలోనే ఇంకా చేసేసుకున్నాను. ఫైనల్గా అయితే తక్కువ ప్రసాదం, తక్కువ ఫ్లవర్స్ అన్నీ తక్కువలో చేసుకున్నాను. కానీ మా అమ్మవారు అయితే మాత్రం చాలా నింపుగా కనిపిస్తున్నారు. సో ఇంకా నేను ఇంత రెడీ అయ్యి ఇంత పూజ చేసుకున్నాను అని అనుకుంటున్నారేమో, అదేం కాదండి. మార్నింగ్ అనుకున్నాను డ్రెస్ వేసుకొని ఇవన్నీ ప్రిపేర్ చేశాను కదా, పూజ అయ్యే టైంకి సారీ కట్టుకుందాం, నీట్గా రెడీ అవుదామని. కానీ మనమేమి సెలబ్రిటీస్ కాదు కదా, పొద్దున్న మార్నింగ్ అంటే నైట్ పడుకునేటప్పటికే 2 అయింది. మార్నింగ్ 4కి లేచి పరిగెత్తి పరిగెత్తి పరిగెడుతున్నా సరే పని అస్సలు అవ్వలేదు. ఇంక అందుకని ఏదో ఒకటి నార్మల్ శారీనే టకటక కట్టేసి పూజ చేసేసుకొని ఈవినింగ్ అనమాట. ఇప్పుడు ఈవినింగ్ షూట్ చేస్తూ మీతో మాట్లాడుతున్నాను, అందుకే ప్రశాంతంగా ఉన్నాను. లేకుంటే మాత్రం అస్సలు అవ్వదు. ఇది నా చిన్న వీడియో. I hope మీ అందరికీ నచ్చే ఉంటుంది. నచ్చుంటే మాత్రం same like, share and subscribe.